హాయ్ అండి, welcome to Lavanya kitchen. ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పచ్చిరొయ్యలు చింతచిగురు కూర అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. మీకు కూడా దొరికితే తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఈ కూర అయితే ఎవరైనా ఇష్టంగా తినేస్తారండి. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా చాలా బాగుంటుంది. అలాగే కూర అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని కళాయిలో రెండు గరిటెల ఆయిల్ అయితే వేసుకోవాలి. అదే ఆయిల్లో కొంచెం పసుపు కూడా వేసుకుని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను అయితే అందులో వేసేసుకోవాలండి. ఇవైతే నేను ముందుగానే క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. వీటిపైన ఉన్న పొట్టంతా తీసేసుకుని నీట్గా కడిగేసుకుని అయితే పెట్టుకున్నానండి. ఇవైతే ఆయిల్లో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో నుంచి రొయ్యల్లోంచి అయితే వాటర్ అయితే వస్తుంది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలి. అలాగా ఇలా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి తేలే తేలిన తర్వాత అయితే మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక నాలుగు ఉల్లిపాయ ఉల్లిపాయలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి ముందుగానే. వీటిని కూడా ఇందులో వేసేసుకున్నాను. వేసేసుకుని ఉల్లిపాయలు మగ్గుతున్నప్పుడే ఇందులో ఒక స్పూన్ మసాలా పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది నేను ఇంట్లో మిక్సీ పట్టుకున్న పేస్ట్ అండి. ఇది మీ దగ్గర ఉంటే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేనైతే అవన్నీ మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఆ మసాలా పేస్ట్ని అయితే ఒక స్పూన్ వేసుకున్నానండి. అలాగే మసాలా పేస్ట్ ఉల్లిపాయలు మనకి బాగా మగ్గాలి కదా, మగ్గేంత వరకు మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే అలా మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇక్కడైతే ఐదు నిమిషాల తర్వాత అయితే కొంచెం ఉల్లిపాయలు అవి మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీరైతే చూసుకుని వేసుకోండి ఉప్పు. అలాగే ఒక రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం అయితే సరిపోతుందండి రెండు స్పూన్లు వేసుకుంటేనే. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా. అలాగే ఇవి వేసేసుకున్న తర్వాత అయితే ఒక రెండు నిమిషాలు అలా కలుపుకొని ఇందులో అయితే వాటర్ వేసుకోవాలండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఒక ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. ఇలాగైతే ఉంటే సరిపోతుందండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత అయితే ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇదేనండి చింత చిగురు అయితేనే. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇదైతే నేను కాళ్ళు అవి తీసేసుకున్నానండి చింత చిగురులో. ఎలా తీసుకోవాలో అయితే ఇంతకు ముందు చేసిన వీడియోలో అయితే చూపించాను కదా, చూడని వాళ్ళు అయితే చూడండి. ఇందులో కాళ్ళు అవి అయితే తీసేసుకున్నాను.
ఇలా చూస్తున్నారు కదా, ఇలాంటి కాళ్ళు అవి మొత్తం క్లీన్ చేసుకుని అయితే పెట్టుకున్నానండి చింత చిగురిని. అలాగే ఇది వాటర్లో వేసేసుకుని శుభ్రంగా కడిగేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి, వాటర్ అది తీసేసుకుని. ఇప్పుడైతే కూర మూత తీసుకుని చూసుకోవాలండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత అయితే చూడండి, ఇది కొంచెం ఉడికిపోయింది. కొద్దిగా వాటర్ అయితే ఉందండి ఇందులోని. ఇలా ఉండగా మనం చింత చిగురునైతే కో ఇందులో వేసేసుకోవాలి కళాయిలోని. ఇలా కొంచెం వాటర్ ఉండగా వేసుకోవాలండి. మనకి చింత చిగురు కూడా కొంచెం ఉడకాలి కదా. ఇది కడిగి పెట్టుకున్న చింత చిగురుని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత అయితే ఒకసారి బాగా కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకుని మంటనైతే సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలండి. అలాగా ఒక పది ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, మనకి చింత చిగురు కూడా ఉడికిపోయింది. మనం ఇలా ఉండగా అయితే ఇంకా దింపేసుకుంటే సరిపోతుందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. ఇక్కడ నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. మనకి కూర అయితే దగ్గరికి అయిపోయింది, చూస్తున్నారు కదా. తింటే చాలా చాలా బాగుంటుందండి. పచ్చిరొయ్యలు చింత చిగురు కూర అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీకు కూడా దొరికితే తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.